ఈరోజు అనకాపల్లి జిల్లా నక్కపల్లి దగ్గర ఉన్న కెమికల్ ఫ్యాక్టరీ వ్యతిరేకంగా అక్కడ మత్స్యకారులు చేస్తున్న పోరాటానికి మద్దతుగా, వారి అక్రమ అరెస్టులకి వ్యతిరేకంగా ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో మత్స్యకార సంఘాల ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నిజంగా మత్స్యకారుల జీవనోపాధికి, సముద్ర సంపదకి నాశనం అయిపోతున్న ఉద్దేశంతో వారి హక్కులు కాపాడడానికి అక్కడున్న మత్స్యకార నాయకులు, సిపిఎం, సిపిఎల్ పార్టీ నాయకులు పోరాటాలు చేస్తుంటే అక్రమంగా అరెస్ట్ అరెస్ట్ చేసి లాఠీ చార్జ్ చేసి తప్పుడు కేసులు పెట్టారు. కాబట్టి వెంటనే అక్రమ కేసులు ఎత్తేయాలని డిమాండ్ చేస్తూ సముద్ర సంపదకి ఎటువంటి అన్యాయం జరగకుండా ఉండడానికి తగు చర్యలు తీసుకోవాలని కోరుతూ ఉన్నామండి.
మూడు దశాబ్దాల నుంచి కూడాను తీర ప్రాంతంలో ప్రభుత్వ ప్రభుత్వాలు ఈ ఫార్మా కంపెనీలు పెట్టి ప్రజలకు, అక్కడ నివసిస్తున్న ప్రజలకు ఇవాళ జీవించే హక్కు లేకుండా చేస్తున్న విధానాలైతే ఇవాళ మన రాష్ట్రంలో ఉన్నాయి. మందుల కంపెనీలు, ఫార్మా కంపెనీలు విడిచిపెడుతున్న కాలుష్యం వల్ల అక్కడ ఉన్న సహజ సంపద, మత్స్య సంపద పూర్తిగా దెబ్బతిని వాళ్ళ తాలూకా జీవనోపాధికి తీవ్రమైన ఆటంకం కలుగుతుంది. అది గత రెండు మూడు దశాబ్దాల నుంచి మత్స్యకారులు పోరాటం చేస్తూనే ఉన్నారు. ప్రభుత్వాలకి తెలుసు, రాజకీయ నాయకులకి తెలుసు, అందరికీ తెలుసు. తెలుసున్నప్పటికీ ఎటువంటి చర్యలు కానీ, ఎటువంటి నివారణ చర్యలు కానీ ఏ ప్రభుత్వము తీసుకోవట్లేదు. దీని గురించి మత్స్యకారులు వాళ్ళు స్వయంగా వాళ్ళకి ఎటువంటి రాజకీయ సహ రాజకీయమైన సహాయం లేకపోయినా మత్స్యకారులు ఇవాళ నేరుగా వచ్చి రోడ్ల మీద వచ్చి ర్యాలీలు, ధర్నాలు చేస్తున్నా ఇవాళ ప్రభుత్వం దుర్మార్గంగా ఇవాళ అణిచివేత విధానం చూస్తుంటే ఇవాళ ఈ ప్రభుత్వాలు కానీ ఈ ప్రజాస్వామ్యం కానీ ఏమవుతుందో అనేది భయం కలుగుతుంది. ప్రజాస్వామ్యంలో జీవించే హక్కు మన రాజ్యాంగమే ప్రజలకు ఇచ్చింది. ఇవాళ జీవించే హక్కుకే భంగం కలుగుతున్నప్పుడు రాజ్యాంగబద్ధంగా వాళ్ళకి తను తను స్వేచ్ఛగా ప్రశ్నించే హక్కు వాళ్ళకు ఉన్నది. ఇవాళ ప్రశ్నించే హక్కు కూడా లేకుండా వాళ్ళని నిర్బంధించి వాళ్ళని అరెస్ట్ అరెస్టులు చేయడం అనేది ఇది దుర్మార్గమైన విధానము. ఇది యాభై మంది మత్స్యకారులు అందరూ కూడా దీన్ని ఖండిస్తున్నాము. మేము కూడా ఇవాళ ఈ తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకారులు యాభై మంది యునైట్ అయి ఏకస్థులమై మేమందరం కూడా వీళ్ళకి మద్దతు కలుపుతా తెలియజేస్తామని.
అనకాపల్లి జిల్లా అయిన నక్కపేట దగ్గర రాజీపేట గ్రామంలో గత కొన్ని సంవత్సరాలుగా అక్కడ హెటిరో డ్రగ్ అనేది ఉంది, ఫార్మాసిటికల్ ఫ్యాక్టరీ.
దానివల్ల వా ఫ్యాక్టరీ విడిచిపెడుతున్న వ్యర్థ పదార్థాలన్నీ సముద్ర జలాలకు పంపించడం వల్ల అక్కడున్న మత్స్య సంపద నాశనం అయ్యి ఆ చేపలు అనేవి బయట రావడం జరుగుతుంది. ఒకప్పుడు చేప తింటే అక్కడ ఉన్న వాళ్ళు చెప్పిందే, ఒకప్పుడు ఆ చేప వేటకెళ్ళి చేప తెచ్చుకొని వండుకొని తింటే ఎంత రుచిగా ఉండేదని చెప్పేసి వాళ్ళ యొక్క గ్రామం వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ చేపని తింటుంటే అసలు రుచి లేదు అనే స్థాయికి మన రాజీపేట గ్రామ గ్రామస్తులు విలవిలపోతున్నారు. ఆ ఉద్దేశంతో వాళ్ళు ఇంచుమించుగా సంవత్సరం రెండు సంవత్సరాల నుండి ధర్నాలు చేస్తూ అక్కడ ర్యాలీలు చేస్తూ ఉన్నప్పుడు కూడాను మేము కూడా మన మత్స్యకార సంఘాల తరపున మేము కూడా ఒక రోజు వెళ్ళి ఆ రాజీపేటకు మీకు సంఘీభావం తెలియడం జరిగి తెలియజే తెలియజేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు పడుతున్న బాధల్ని, వాళ్ళకి రానున్న రోజుల్లో ఎన్ని ఇబ్బందులు పడతాం పడతామో, మన ఫ్యూచర్ జనరేషన్ ఏ విధంగా ఉంటుందో అని చెప్పేసి ఆ గ్రామ ప్రజలు విలవిలపోతున్నారు. మా మా జీవితాలు అయితే ఇలా ఉన్నాయి, రా రానున్న రానున్న రోజుల్లో మా యొక్క పిల్లల యొక్క జీవన విధానం ఏ విధంగా ఉంటుందని చెప్పేసి భయపడిపోతున్నారు. ఈరోజు ఆ ఊరైంది, రేపొద్దున ఇంకో గ్రామం, ప్రతి ఒక్క గ్రామాన్ని కూడా ఏ ఏ సముద్ర తీర ప్రాంతాలు ఉన్నాయో అన్ని సముద్ర తీర ప్రాంతాల్లో ఈ ఫ్యాక్టరీలు, హెటిరో డ్రగ్స్ లేకపోతే రైలు ఫ్యాక్టరీలు అన్నీ పెట్టేసి వాటి యొక్క వ్యర్థ పదార్థాలని సముద్ర భూగర్భ జలాలకు పంపించి మన యొక్క జీవన విధానం నాశనం చేస్తున్నారని చెప్పేసి ఈ ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఏ దాన్ని ఏ విధంగా ఖండించేటట్టుగా ప్రతి మత్స్యకారుడు వెన్నుపాటు వెన్నుదన్నుగా ఉండి దీనికోసం పోరాటం చేయాలని చెప్పి తెలియజేస్తూ.
మత్స్యకారులు స్థితిగతులు మనందరికీ తెలిసిందే. కాలుష్యం పెరిగిపోతుంది. ఈ కాలుష్యం వల్ల మన మత్స్య సంపద పోతుంది. ఎవరైనా వ్యతిరేకిస్తుంటే ఈ ప్రభుత్వాలు మనల్ని తీసుకెళ్ళి జైల్లో పడేస్తున్నారు, కేసులు పెట్టేస్తున్నారు. ఇటువంటి ఘోరాలు ఎంతవరకు జరుగుతాయి? మనం ఊరుకుంటే ఇలాగే జరుగుతూ ఉంటాయి. ఒకవైపు మత్స్య సంపద లేదు, ఇంకోవైపు వలస జీవితాలు, సముద్రంలోకి వెళ్తే సరిహద్దులు తెలియవు, ఇతర దేశాలు బలగాలు మనల్ని తీసుకెళ్ళిపోయి జైల్లో కుక్కేస్తున్నారు. ఇన్ని రకాలైన బాధలు పడుతుంటే ప్రభుత్వాలు మన మీద దృష్టి పెట్టట్లేదు. పైపెచ్చి మనం నాయకులు, పెద్ద నాయకులు ఎవరూ కాదు, ఏదో పూటకో దీనికో బ్రతికేవాళ్ళు వ్యతిరేకించి ఏమండి మా మా భూముల్ని మీరు నిర్వీర్యం చేస్తున్నారు, ఇలాంటి కాలుష్యం సంబంధించిన ఫ్యాక్టరీలు పెట్టేస్తున్నారు, వాటి వలన మా పచ్చి సంపద పోతుంది, మా జీవితాలు చాలా దుర్భరంగా మారుతున్నాయి అని చెప్పి మన వాళ్ళు ఎవరైనా మన వాళ్ళు ఎవరైనా సరే దీని మీద ధర్నాలు అది కూడా శాంతియుతంగా చేస్తుంటే ప్రభుత్వాలు తీసుకెళ్ళిపోయి జైల్లో పడేస్తున్నారు. అందుకే దీని నిరసనగా ఈరోజు శ్రీకాకుళంలో మేమంతా కూడాను ఆ యొక్క ధర్నాకి మద్దతు పలుకుతూ ఈ ప్రభుత్వాలు ఖచ్చితంగా దీని మీద ఆలోచించాలని కోరుకుంటున్నాం.
మత్స్యకారుల ఐక్యత.
మత్స్య మత్స్యకారుల ఐక్యత.
తీర ప్రాంతంలో పెట్టిన ఈ ఫ్యాక్టరీల్ని వెంటనే నిషేధించాలి.
నిషేధించాలి, నిషేధించాలి.
ప్రభుత్వం వెంటనే స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలి.
చేసుకోవాలి, చేసుకోవాలి.